ఇప్పుడు కూడా క్లీన్ అండ్ లో మీ యొక్క సహాయ సహకారాలు అంటే మళ్ళీ కూడా మనం ప్రథమ స్థానానికి రావడానికి ఆస్కారం ఉంది మీరందరూ సహకరించాలి యావత్ భారతదేశంలో ఇండోర్ అనే పట్టణము ప్రథమ స్థానంలో ఉంది క్లీన్ అండ్ లో మన ఆంధ్రాలో పొలము నేరుగా అవకాశం ఉంది మీరందరూ సహకరిస్తే క్లీన్ అండ్ లో ప్రథమ స్థానం సంపాదించడానికి చాలా అర్హతలు ఉన్నాయి మనకి కాబట్టి మరొకసారి మిమ్మల్ని వేడుకుంటుంది ఏమిటంటే ప్రతి ఒక్కరూ ఎక్కడైతే చాక్లెట్ వాటర్ ఉందో అక్కడ వస్తుంది బహిరంగ విసర్జన చేయకుండా చూసుకుంటూ మన పలమనే నూతన స్థానంలో నిలపాలి ఈ యొక్క అవకాశం ఒక పలమనేరు బ్రాండ్ ఆఫాసర్ గా నా బాధ్యతగా నేను వచ్చాను నా సహాయ సహకారాలు ఇప్పుడు మన మున్సిపల్ కమిషనర్ గారికి అందరికీ ఉంటుందని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు అందరికి కూడా ధన్యవాదాలు ఇప్పుడు థ్యాంక్ యూ అందరూ కూడా అయిపోయింది నిదానంగా మన ఆఫీస్ వరకు తర్వాత ఫండి చేయబండి అందరూ కూడా సిబ్బంది అంతా కూడా ఒకసారి రోజు సహకారండి థ్యాంక్ యూ స్వతాంధ్ర స్వతంత్ర కార్యక్రమంలో భాగంగా గత వారం ఆలయినందువల్ల ఈ నాలుగు శనివారానికి రాష్ట్రం ప్రభుత్వం ఈరోజు మన స్వచ్ఛాంధ్ర స్వతంత్ర కార్యక్రమం చేపట్టడం జరిగింది ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా కాకినాడ జిల్లాలో గదాపురం మున్సిపాలిటీ ఏరియాలో ర్యాలీలో పాల్గొనడం జరిగింది అలాగే మన పల్లమేర్ పట్టణంలో మన స్వచ్ఛంద్ర సీనియర్ సిటిజను అలాగే మనకు ఎన్జిఓ గారు సీతారామయ్య గారు మన కార్యాలయ సిబ్బంది కార్యదర్శి అలాగే నిర్మాతలపై మన డ్వాక్రా సంఘ గ్రూపులందరూ కూడా సిఓలు అందరూ కూడా పాల్గొనడం జరిగింది ముఖ్యంగా ఈ వారం ఏమంటే ముఖ్యంగా మనకు వచ్చేసి అనారోగ్య సమస్యలపైన అంటే మనకు ఈ సీజనల్ డిజీజెస్ ఈ సీజనల్ వర్షాకాలంలో వచ్చేటువంటి డబ్బులు ముఖ్యంగా గవర్నమెంట్ కాటు